హాయ్ అండి. ప్రజల వద్దకే పాలన. అలాగే రైతు వద్దకే మన ఆవకాయ జాడి. రైతుని సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో రైతు నుండి డైరెక్ట్‌గా కొనుగోలు చేయాలని, మార్కెట్‌లో రైతు అమ్మే ధర కన్నా ఒక రూపాయి అయినా లాభం రైతుకి అందించటంలో ఉన్న ఆనందమే వేరు కదా! మన ఆవకాయ జాడికి కావలసిన ఆకుకూరలు, కూరగాయలు ఏదైనా రైతు నుంచి తీసుకొని ఎంతో కొంత రైతులని ఆదరించాలని మా ఆవకాయ జాడి ఉద్దేశ్యం. అలాగే మన పచ్చళ్ళు ఫ్రెష్‌గా, క్వాలిటీగా మేక్ చేయడం కోసం మేమే స్వయంగా హ్యాండ్ పిక్ చేసుకొని అందిస్తున్నాం. అలాగే మంచిర్యాల చుట్టుపక్కల మీకు తెలిసిన ఏ రైతులైనా, లేక ఏ పంటలైనా ఉన్నా మాకు తెలియచేయండి. అలాగే మన ఆవకాయ జాడీలో అయితే వెజ్ పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు, డ్రై ఫిష్ పచ్చళ్ళు, హెర్బల్ పచ్చళ్ళు లభిస్తాయి. వెంటనే కాంటాక్ట్ చేయండి.